సీఎం రేవంత్ రెడ్డిపై మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ మండిపడ్డారు. రేవంత్కు ఓటు చెప్పే అబద్దాలు ప్రజలు మరోసారి నమ్మి మోసపోవద్దని ఆమె కోరారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అబద్దపు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందని ఆమె అన్నారు. కేంద్రంలో మూడోసారి కూడా నరేంద్ర మోదీని ప్రధానమంత్రి చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆమె తెలిపారు.
మోసం చేసి అధికారంలోకి వచ్చింది. ఈరోజు మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా, 6 గ్యారంటీలు హామీ ఇచ్చినప్పుడే రేవంత్ రెడ్డికి ఈ రాష్ట్రంలో కేసీఆర్ 6 లక్షల కోట్ల అప్పు చేసిన విషయం తెలుసా లేదా? తెలియనోడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్లయితాడు? అన్నీ తెలిసే అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి నేను వస్తే ఇంకా కేసీఆర్ కంటే ఎక్కువ ఫ్రీ పెడతా, ఆయన 2000 ఇస్తున్నాడు పెన్షను, నేను 4000 ఇస్తాను చెప్పిండా లేదా? 2000 చెప్పిండు, మేము 4000 ఇస్తామని చెప్పిండా లేదా? ఆడపిల్లలకు అందరికీ 18 సంవత్సరాలు పైన ఉన్న ఆడపిల్లలకు అందరికీ కూడా నెలకు నెలకు 2500 మీ అకౌంట్లలో వేస్తామని చెప్పిండు. చెప్పిండా లేదా? సోనియా గాంధీ పుట్టినదినం నాడు నేను ప్రమాణ స్వీకారం చేస్తా, చేసి అందరికి అదే దినం నుంచి పైసలు వేస్తా అన్నాడు. మరి ఎవరికన్నా వేసిండ్రమ్మా? 5 నెలలు అవుతుంది, రేపటికి 5 నెలలు పూర్తి అవుతుంది వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి. మరి అలా వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇంకా ఆడపిల్ల పెండ్లి అయితే 1,00,000 రూపాయలు తులం బంగారం చెప్పింది కదా, తులం బంగారము 1,00,000 రూపాయలు చెప్పిండ్రు. ఇంకా ఏం చెప్పిండ్రు? రైతులకు 2 లక్షల రుణం మాఫీ అన్నారు. నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్క సంవత్సరం ఎవ్వరికి హామీ ఇవ్వకుండానే సన్నకారు చిన్నకారు రైతులకు 5 ఎకరాల లోపల రైతు గుంటి ఉన్న 6,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాడు నరేంద్ర మోదీ. దేశమంతా 51 కోట్ల మంది రైతులకు వేస్తున్నాడు. ఒకరికిద్దరు కాదు, దేశమంతా ఉన్న.